అందరికీ నమస్కారం నేను మీ డాక్టర్ ఆర్బి సుధా ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటి అంటే ఇప్పుడు మనకు ఉగాది వస్తోంది అందరికీ తెలుసు మనం మార్చ్ నెలలో ఉన్నాము మార్చ్ థర్టీయత్ ఉగాది వస్తోంది విశ్వవసు నామ సంవత్సరం అరవై ఏళ్ళకి ఒక్కసారి నేమ్స్ చేంజ్ అవుతాయి అంటే సిక్స్టీ ఇయర్స్ ఉగాది అంటే ఏంటో ఫస్ట్ చూద్దాము దాని తర్వాత రాశి ఫలితాలు మాట్లాడుకుందాము మన ఉగాది అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మనకు ఉగాది పచ్చడి అలాగే తోరణాలు ఇల్లు కలకలలాడాలు అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు చేసుకోవడాలు అందరికీ ఏంటంటే ఇచ్చిపుచ్చుకోవడం అలాగే హ్యాపీగా గడిపే ఒక పండగ కింద మనం చేసుకుంటూ ఉంటాము కానీ ఉగాది అంటే స్టార్టింగ్ ఆఫ్ క్రియేషన్ అంటే ఏంటంటే బ్రహ్మదేవుణ్ణి కూడా కొలుస్తాం అందరూ త్రిమూర్తుల్ని కూడా కొలుస్తాం అనమాట యుగం ఈరోజే మొదలైంది అనేది ఒక ఆన్మాయితీ కింద వస్తుంది అంటే మన పెద్దలు చెప్పింది అనమాట ఈ రోజు నుంచి లోకం పుట్టింది అందుకోసం ఉగాది అంటాం యుగం ఆది అంటే స్టార్టింగ్ ఆఫ్ యుగం అనేది అర్థం అనమాట సో ఉగాది రోజున మనం ఎప్పుడు చేసుకునేది ఏంటంటే ఉగాది పచ్చడి చేసుకుంటాం అందరికీ తెలుసు షడ్రుచులు ఉంటాయి ఎందుకంటే లైఫ్ అనేది ఆరు కలయిక అంటే ఏంటి మనకి స్వీట్ ఉంటుంది సాల్ట్ ఉంటుంది అలాగే పులుపు ఉంటుంది అలాగే ఆశ్చర్యం అంటే ఆస్ట్రింజెంట్ అంటాం వగరు అంటాము అలాగే కారం కూడా ఉంటుంది ఇవన్నీ కలయికే కదా మనకి లైఫ్ అనేది సో లైఫ్ కూడా అన్ని కలయికలు మనం యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి అనడానికి మనం ఉగాది పచ్చడి అనేది చేసుకుంటాము దాంట్లో చేదు కూడా మనం కలుపుకుంటాం అంటే బతుక అనేది అలాగే ఉంటుంది ఎప్పుడు ఒకలా ఉండదు కదా అలాగే ఏంటంటే ప్లానెటరీ పొజిషన్స్ కూడా ఎప్పుడు ఒకలాగే ఉండవు పుట్టినప్పుడు ఏంటంటే మీ ఫోటోగ్రాఫ్ ఆఫ్ హెవెన్ అని చెప్తూ ఉంటాను ఎప్పుడు నేను సో పుట్టినప్పుడు మీ జాతకం చూసి పరిశీలించి మనమేమో చెప్పడం అనేది జరుగుతుంది జాతక రీత్యా ఏం రెమెడియల్ మెషర్స్ చేసుకోవాలి ఏం చేసుకోవాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది కానీ ఉగాది అనేప్పటికీ ఎప్పటికైనా గుర్తొచ్చేది ఏంటంటే మంచి ముగ్గులు వేసుకోవడం పచ్చ తోరణాలు అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు నేను ఇందాక అన్నట్టు పిండి వంటలు అలాగే పంచాంగ శ్రవణాలు అలాగే ఏంటంటే మనకు నవనాయకులు ఈ సంవత్సరం అంతా ఎట్లా ఉంటుంది అని చెప్పుకోవడం అండ్ ఆల్సో ఏంటంటే ఈసారి ఎప్పటికైనా సరే మనకి వచ్చేది ఏంటంటే చైత్ర శుద్ధ పాఠ్యం రోజు వస్తుంది అనమాట అండ్ ఆల్సో మనం ముందే మాట్లాడుకున్నాము మీనరాశిలో మనకి ఆరు ప్లానెట్స్ కలయిక అనేది ఉంటుంది అలాగే ఏంటంటే మార్చ్ ట్వంటీ నైన్త్ మనకి ఎక్లిప్స్ కూడా గ్రహణం కూడా ఉందన్నమాట అన్నీ అయిపోయి మనకి ముందుకు సాగడం అనేది జరుగుతుందన్నమాట సో ఈ ఉగాది విశ్వవసునామ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఏంటంటే క్రోధి నామ సంవత్సరం అందరూ ఆ పేరుకు కూడా చాలా మంది భయాందోళన పడ్డారు భయపడ్డారు అనమాట సో అలాంటివన్నీ ఏం లేవి ఒక పేర్లే అనమాట ఎవరి జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది సో ఎప్పుడైనా మనం ఏ ఏది మాట్లాడుకున్నా అంటే రాశి ఫలితాలు మాట్లాడుకున్నా ఎప్పటికైనా మనం ప్లానెటరీ పొజిషన్స్ అనేవి చూస్తాం అంటే ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని చూసి దాన్ని బట్టి మనం ప్రొడిక్షన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది అంటే ఏంటి మనకి తెలుసు అందరికీ తెలుసు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి అలాగే పన్నెండు రాసులు ఉన్నాయి మనం పన్నెండు భావాల కింద కూడా తీసుకుంటాము రాశి అనేది ఏంటంటే మనకి చంద్రుడు ఏ ఇంట్లో ఉంటే రాశి కింద పరిగణిస్తాము రాశి వారిగానే మనం ప్రొడిక్షన్స్ ఇవ్వగలం అనమాట అంతర్జాతకాలు చెప్పాలి అంటే కోట్ల మంది ఉన్నారు అంతర్జాతకాలు మనం టీవీలో కానీ జనరల్గా కానీ చెప్పలేము ఎవరి జాతకం వాళ్ళని పరిశీలించుకుంటే అప్పుడు కరెక్ట్గా చెప్పడం సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట బట్ జనరల్గా ఇప్పుడు ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాము నేను ఇందాక చెప్పినట్టు ఉగాది అందరు ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు ఉగాది రోజు ఎప్పుడంటే మార్చ్ థర్టీత్ అయిందనమాట అండ్ ఆల్సో మనకి ఎక్కడెక్కడ ప్లానెటరీ పొజిషన్స్ ఉన్నాయో ఇప్పుడు చెప్తాను గమనించుకోండి ఐదు ప్లానెట్స్ ఏంటంటే మనకి ఈ రోజు మనకి మీనరాశిలో ఉన్నాయన్నమాట అంటే శని ఏమో మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు అండ్ ఏమో రాహు ఏమో మనకి ఏంటంటే ఇక్కడే మీనరాశిలో ఉన్నారు అండ్ ఆల్సో మనకి బుద్ధుడుగా అలాగే శుక్రుడు అలాగే ఏంటంటే సూర్యుడు కూడా మనకి మీనరాశిలోనే ఉన్నారు కట్ ఒక్క నిమిషం రిపీట్ రిపీట్ మీనరాశిలోనే ఉన్నారు అలాగే ఏంటంటే మనకి కేతు ఏమో మనకి కన్యా రాశిలో ఉన్నారు అలాగే మనకి కుజుడేమో మనకి ప్రస్తుతం మిథునంలో ఉన్నారు జూపిటర్ అన్ అన్నిటికన్నా ఏంటంటే బెనిఫిక్ గ్రహం అంటే మంచి చేసే గ్రహం శుభగ్రహం మనకేమో మనకి వృషభంలో ఉన్నారనమాట వృషభం నుంచి మనకి మిథునానికి మే ఫోర్టీన్త్ వెళ్తున్నారు అలాగే రాహు కేతులు మూమెంట్ కూడా మనకి మే ఎయిటీన్త్కి ఉంది ఎక్కడికి వెళ్తున్నారు కుంభంలో మనకి రాహు అలాగే సింహానికి ఏమో కేతు వెళ్తున్నారు అలాగే మనం చూసాము అంటే మనకి జూపిటర్ కూడా ఈ సంవత్సరం అంతా మిథునంలో మళ్ళా కర్కాటకంలో సంచరిస్తున్నారు అన్నమాట అండ్ ఆల్సో ఏంటంటే మనకి మార్స్ అంటే కుజుడు అన్నిటికన్నా ఏంటంటే మనకి ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్కి మనం ఎప్పుడైనా కుజగ్రహాన్ని చూసుకుంటాం కుజ అనుగ్రహం ఉండాలని చూసుకుంటూ ఉంటాం ఎస్పెషలీ దాంపత్య జీవితానికి అలాగే మాంగళ్య బలానికి సో ఆయన ఏంటంటే జూన్ సెవెంత్కి మనకి సింహానికి వస్తున్నారనమాట సో చాలా మందికి ఏంటంటే ఇప్పుడు ఏళ్నాడు శని అనేది భయం చాలామందికి ఉంటుంది ఈ ఎవరెవరికి ఏళ్నాడు శని ఉందో చూద్దాము మనకి మకరం వాళ్ళకి ఏళ్నాడు శని అనేది తొలగిపోతుంది పూర్తిగాను ఎందుకంటే మీనానికి మార్చ్ ట్వంటీ నైన్త్కి వెళ్తున్నారనమాట అలాగే మీనల్లోనే మనకి రెండు ఎక్లిప్సెస్ కూడా ఉన్నాయి మార్చ్లో అవన్నీ అయిపోయిన తర్వాతే మనకి ఉగాది అనేది వస్తుంది అంటే మనకు కొత్త సంవత్సరం వస్తుంది సో అందరూ కూడా ఏంటంటే హ్యాపీగా ఉండే ఒక తరుణం అని చెప్పుకోవచ్చు అనమాట సో ఇప్పుడు ఏల్నాట్స్ అనేమో మనకి మేషరాశి వాళ్ళకి మొదలవుతోంది మీన రాశి వాళ్ళకి ఏంటంటే రెండో ఘట్టంలో ఉంది కుంభరాశి వాళ్ళకి ఏంటంటే లాస్ట్ ఘట్టంలో ఉందన్నమాట ఎప్పటికైనా సరే ఏల్నాట్స్ అని ఎందుకు భయపడుతున్నారు అంటే రెండో హౌస్ అంటే సెకండ్ రెండో భావం అలాగే పన్నెండో భావాన్ని ఎఫెక్ట్ చేస్తుంది అలాగే తను భావాన్ని కూడా ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట సో ఏం చేస్తుంది ఏళ్ళనాటి శని అనేది ఏంటంటే వెళ్ళేటప్పుడు ఎప్పటికైనా మంచి చేస్తుంది శని ఎప్పటికైనా ఏంటంటే లేట్గా ఇస్తాడు కానీ ఇవ్వడం అనేది తప్పక ఉంటుంది రిజల్ట్ కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి అనమాట ఏలనాడు శనిలో పైకి వచ్చిన వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుందనమాట మనం మాట్లాడుకునేది ఏంటి మనకి ఇప్పుడు శుక్రుడు కానీ బుధుడు కానీ ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నారు అలాగే కొంత కంబషన్లో ఉన్నారు స్టార్టింగ్ ఆఫ్ దిస్ ఇయర్ అలాగే ఏంటంటే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నారు మనకి బుధుడేమో నీచిపడి ఉన్నారు అనమాట సో ఇది ప్రస్తుత ప్లానిటరీ పొజిషన్స్ ఈ సంవత్సరం మొదట్లో స్టార్టింగ్ ఆఫ్ దిస్ ఉగాది అనమాట ఈ సంవత్సరం నేను చెప్పినట్టు విశ్వవసునామ సంవత్సరం తప్పక అందరికీ బాగుండాలని కోరుకుందాము రెమెడియల్ మెషర్స్ కింద అంటే పరిహారాల విషయానికి వస్తే కనుక జనరల్ పరిహారాలు ఎప్పుడు మనం చెప్తూ ఉంటాము జనరల్ పరిహారాలు ఏంటంటే అందరూ నవగ్రహ స్తోత్రాలు అలాగే నవగ్రహ హోమాలు కొంతమందికి ఏంటంటే లక్ష్మీ గణపతి హోమాలు కూడా మనం చెప్తూ ఉంటాము మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రాహుకేతు కూడా మూవ్ అవుతున్నారు మేలు మూవ్ అవుతున్నారు నేను ఆల్రెడీ చెప్పున్నాను ఈ మూమెంట్ కూడా కొంచెం డిఫికల్ట్ మూమెంట్ కనుక తప్పక రాహుకేతు పూజలు చేయడం చాలా మంచిది అంటే శాంతి పూజలు నేను చెప్పేది తప్పక ఇవన్నీ చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది ఎవరైనా నిత్యం పూజ చేస్తున్నారు అంటే ప్లీజ్ కంటిన్యూ అంటే అదే చేస్తూ ఉండండి దానికి అడిషన్గా ఇవన్నీ చేసుకోవచ్చు మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టు మనకి తెలుసు పన్నెండు రాసులు ఉన్నాయి సో రాశి ఫలితాలు ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది నెక్స్ట్ ఉగాది కూడా మనకి మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే వస్తుంది సో ఈ సంవత్సరం అందరికీ ఎలా ఉండబోతోంది ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది ఏ పరిహారాలు చేయాలి ఎప్పుడు చేయాలి అనేది చూద్దాము ఎందుకంటే జూపిటర్ మూమెంట్ ఉంది శని మూమెంట్ ఉంది అలాగే రాహుకేతులు అంటే మేజర్ ప్లానెట్స్ ఇవన్నీ మిగతావన్నీ ఏంటంటే నలభై రోజులకి ముప్పై రోజులకి మారుతూ ఉంటాయి సన్ మనకి తెలుసు ముప్పై రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు అండ్ ఆల్సో మనకి మూన్ అంటే చంద్రుడేమో రెండు రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు అలాగే ఏంటంటే మనకి కుజుడు కానీ లేకపోతే బుధుడు కానీ లేకపోతే శుక్రుడు కానీ ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజులు కొన్నిసార్లు ఏంటంటే రిట్రోగ్రేషన్ అంటే పడడం అలాగే రిట్రోగరేషన్ అవ్వడం మళ్ళీ డైరెక్ట్ అవ్వడం ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట సో జనరల్గా ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్తున్నాము ఎవరికైనా వ్యక్తిగత జాతకం చూపించుకోవాలి అంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది ఎందుకని ఇది చెప్తున్నాము అంటే వ్యక్తిగత జాతకం మీదే రెమెడియల్ మెషర్స్ అనేవి ఆధారపడి ఉంటాయి ఎందుకంటే మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది ఏంటంటే కరెక్ట్ గా మీకు పైకొచ్చే ఛాన్సెస్ ఎప్పుడు ఏమవుతుంది ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పడం అనేది జరుగుతుంది ఇవన్నీ జనరల్ ప్రొడిక్షన్స్ అండ్ ఆల్సో మనం రాశి వారిగానే చెప్తున్నాం అనమాట సో రాశి వారిగా చెప్పినప్పుడు ఈ రాశిలోనే బోల్ ఎంతమంది అంటే కోట్ల మంది ఉంటూ ఉంటారు అందరికీ ఒకలాగా అవ్వదు కదా సో వ్యక్తిగత జాతకం మీద మనం ఎప్పుడైనా పరిశీలించి రెమెడియల్ మెషర్స్ కానీ లేకపోతే మనం ఒక జాతిరత్నం వేసుకున్నా కానీ అది ఇంకా బాగా పనిచేస్తుంది ఎందుకంటే ఎవరికైనా సరే పైకెళ్ళాలనే ఉంటుంది కదా ఎవరు కింద పడాలి అనుకోరు కదా కింద పడినా లేచే శక్తి ఉండాలని అనుకుంటారు తప్పక ఈ ప్లానెటరీ పొజిషన్స్ అన్ని మనం చూసుకున్నాము అంటే ఎందుకు ఇవన్నీ చూసుకుంటున్నాము ఎందుకంటే ప్లానిటరీ ఎనర్జీస్ అనేది మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అనమాట తప్పక ఏ ప్లానెట్కి ఎలా చేయాలి అంటే ఏ పరిహారం చేయాలి ఎలా జాతక రీత్యా బ్యాలెన్స్ చేయాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కానీ ఈమెయిల్ ఐడికి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది మళ్ళీ చెప్పడం ఏంటంటే ఉగాది శుభాకాంక్షలు అందరు ప్రేక్షకులకి ఈ ఉగాది చాలా బాగుంటుంది అందరికి హ్యాపీగా ఉంటారని అనుకుంటూ సెలవు మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది తులారాశి వాళ్ళ గురించి తులారాశి వాళ్ళకు కూడా ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు వీళ్ళకి కూడా చాలా బాగుంటుందని చెప్పాలి ఎందుకంటే వీళ్ళకి జూపిటర్ ఇప్పుడు మనకి మూమెంట్ ఉంది మే తర్వాత వీళ్ళకి చాలా బాగుంటుంది అండ్ ఆల్సో ఏంటంటే భాగ్యం అనేది డెవలప్ అవుతుంది అండ్ ఏంటంటే వీళ్ళు ఏదైనా చేయాలి అంటే ఇది ఒక సక్సెస్ఫుల్ మంత్ అంటే ఆంటర్ప్రినర్స్ ఉంటారు మనకి బిజినెస్ పీపుల్ ఉంటారు ఈ రాశిలో వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఎస్పెషలీ కన్సల్టెన్స్ లాయర్స్ అని చెప్పొచ్చు వీళ్ళకి మంచి మంచి కేసులు వచ్చి ఇంకా సంపాదిస్తారు చాలా సంపాదించే ఒక యోగం అని చెప్పాలన్నమాట అండ్ ఆల్సో మనం చూసాము అంటే శనీ మూమెంట్ కొంతవరకు ఏంటంటే సీక్రెట్ అనే అనేవాళ్ళు వస్తారు కొంత సపోర్ట్ ఉండదు వీళ్ళకి అంటే ఏంటంటే అన్నీ మనమే నెగ్గుకు రావాలి అనుకోకూడదు కదా సో ఇది మిశ్రమ ఫలితాలు అని చెప్పచ్చు కానీ జనరల్గా మనం చూసాము అంటే తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి ఎందుకంటే మనకి జూపిటర్ సంచారం అనేది వీళ్ళకి ప్లస్ పాయింట్ అయింది అందుకని తప్పక బాగుంటుంది తులారాశి వాళ్ళకి అలాగే మనం చూసామంటే కేతు ఏమో మనకి పదకొండో ఇంట్లోకి వెళ్తున్నారు మే తర్వాత అంటే మేలో వెళ్తున్నారు సో మే తర్వాత వీళ్ళకి లాభాలు అనేవి కూడా సడన్ గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి తప్పక ఏంటంటే వీళ్ళు కొత్త బిజినెస్లు పెట్టుకునే ఒక ఛాన్స్ కొత్త బిజినెస్లు పెట్టుకుంటారు అండ్ ఆల్సో దాంట్లో పైకి వచ్చే ఛాన్సెస్ అనేవి బాగా కనిపిస్తున్నాయి అన్నమాట అండ్ కొత్తగా పెళ్ళి కావాలి అనుకున్న వాళ్ళందరికీ తప్పక మంచి తరుణం ఇది ఎందుకంటే మనకి గురువు చూపు బ్లెస్సింగ్స్ ఉన్నాయి వీళ్ళకి సో ఏది వచ్చినా కూడాను వీళ్ళు సక్సెస్ అనేది సాధిస్తారు చురుగ్గా పనిలో కూడా వీళ్ళు పాల్గొని వాళ్ళు చేసే పని పనిలో ముందుకు సాగే ఛాన్సెస్ అన్నీ ఈ సంవత్సరంలో ఉన్నాయన్నమాట సో వీళ్ళకి ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ అలాగే పై వాళ్ళ మన్నను పొందే ఛాన్సెస్ అలాగే ఏంటంటే తప్పక విస్తరింపు అనేది చాలా ఎక్కువ కనిపిస్తోంది బాగుంటుంది హ్యాపీగా ఉంటు ఉంటారు అలాగే ఒక సక్సెస్ఫుల్ మంత్ అనే చెప్పాలి వీళ్ళకి కూడా ఏంటంటే ధార్మిక కార్యక్రమం స్పిరిచువాలిటీ అనేది బాగా డెవలప్ అవుతుంది అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న పిల్లలకి మాత్రం విస్తరింపు అనేది జరుగుతుంది సెటిల్మెంట్ అనేది జరుగుతుంది దూర దేశాల్లో దూర దేశాల్లో సెటిల్ అవ్వాలి అనుకున్న పిల్లలకి ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకి తప్పక వాళ్ళు అనుకున్నది సాధిస్తారు సెటిల్ అవుతారు ముందుకు సాగుతారు కూడాను అలాగే రాహు ఎందుకంటే మనం చూసాము అంటే సిక్స్త్లోకి వచ్చారు కనుక తప్పక వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలన్నమాట అండ్ ఆల్సో ట్రావెలింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అండ్ తప్పక తప్పు చెప్పాను సారీ కట్ చేయండి రాహుది మళ్ళీ వేసుకోండి సో రాహు అనేది ఫిఫ్త్ అనమాట సో మళ్ళీ వేసుకోండి రిపీట్ సో రాహు ఏమో ఫిఫ్త్ హౌస్ లోకి వస్తుంది సో లక్ అనేది ఫేవర్ అవుతుంది తప్పక వీళ్ళు ఫారిన్ తో టచ్ అనేది వస్తుంది ఫారినర్స్ తో కొలాబరేట్ చేసి బిజినెస్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అందుకనే ముందు నుంచి నేను చెప్తున్నాను బిజినెస్ పీపుల్కి చాలా చాలా బాగుంటుందని చెప్తున్నాను అనమాట అండ్ ఆల్సో ఇండస్ట్రీస్ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కానీ లేకపోతే ఐరన్ ఇండస్ట్రీ అని మెటల్ ఇండస్ట్రీ కానీ ఆర్ట్ ఇండస్ట్రీ కానీ తప్పక అంటే సిరామిక్ చేసేవాళ్ళు ఉంటారు పోట్రీ చేసే వాళ్ళు ఉంటారు ఇలాంటి వాళ్ళందరికీ చాలా చాలా బాగుంటుందనే చెప్పాలి ఫారిన్ టచ్ వచ్చిన వాళ్ళకి మాత్రం లక్ అనేది ఫేవర్ అవుతుంది అండ్ తప్పక వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది స్టూడెంట్స్కి కూడా ఏంటంటే వాళ్ళు అనుకున్నది సాధిస్తారు తప్పక ముందుకెళ్ళే ఒక తరుణం కింద మనం చెప్పచ్చు హెల్త్ అనేది కొంతవరకు కాపాడుకుంటూ రావాలి కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఎస్పెషలీ ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ సో కొన్ని రెమిడియల్ మెషర్స్ చేయడం అనేది చాలా మంచిది అనమాట ఏం చేయాలి అంటే వీళ్ళు తప్పక గణపతి లక్ష్మి గణపతి పూజ చేయడం గాని హోమాలు చేయడం గాని లేకపోతే ఎవ్రీడే నిత్యం కొలవడం గాని చాలా చాలా మంచిది ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే లక్ష్మీదేవిని కొలిస్తే ఇంకా మీకు మీకు తెలిసిందే ధనం అనేది వస్తుంది మంచి యోగాలు ఉన్నాయి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో తప్పక బాగుంటుంది ఎందుకంటే గురు బ్లెస్సింగ్స్ ఉన్నాయి కనుక ఇంకా ముందుకెళ్ళే ఒక ఛాన్స్ కింద లేకపోతే సక్సెస్ఫుల్ ఇయర్ కింద రాసే వాళ్ళకి అనుకోవచ్చు అనమాట దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితే నెలకొంటుంది ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ అంటే దూర బంధువులు కానీ బంధుమిత్రుల కలయిక కానీ మంచి శుభకార్యాల్లో పాల్గొనడం కానీ తప్పక జరుగుతుంది అలాగే ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం కూడా జరుగుతుంది తప్పక రెమెడియల్ మెషర్స్ మీరు చేసుకుంటే ఇంకా బాగుంది